ఒక వ్యక్తి 10,000 తలాంతుల అప్పున్నాడు యజమానుడికి. దాసుడు, పనివాడు, మంచి నమ్మకమైన పని చేస్తున్నాడు అని చెప్పి తెగ చేశాడు యజమానుడు. ఇస్తే 10,000 తల, ఏరే పిలవండి రాండి అని చెప్తే వెంటనే పిలుచుకొచ్చాడు, నిలబెట్టారు. రే ఎరా, ఎప్పుడు కడతావు నువ్వు 10,000 తలాంతులు రా, ఎప్పుడు కడతావు నీవు? నిన్ను, నీ పిల్లల్ని, నీ భార్యని మీరు అందరు తీసుకొచ్చి ఇక్కడ నిలబడండి, తాకట్టు పెట్టి మీరు ఏం చేస్తారో తెలియదు, మీరు అమ్ముడు పోండి, నా బాకీ తీర్చండి అంటే అప్పుడు ఆ దాసుడు, అయ్యా ఓర్చుకయ్యా, ఇంకొంత ఓర్చుకయ్యా, నేను కట్టేస్తానయ్యా నీ అప్పు అన్నాడు. ఆ యజమానుడికి తెలీదా? ఆ యేసయ్యకి తెలీదా? పరలోకపు తండ్రికి తెలీదా? అతడి యొక్క తాహత ఏంటి, అతడి యొక్క అర్హత ఏంటి, అతడి దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా, అసలు పూట తింటున్నాడా లేదా, ఆ యజమానుడికి మాత్రమే తెలుసు. కాబట్టి యజమానుడు అన్నాడు, రే నాన్న నువ్వు కట్టలేవు కానీ నువ్వు వెళ్ళిపోరా బాబు అని అంటే, క్షమించేసి వెళ్ళిపోరంటే సంతోషంగా వెళ్ళిపోయాడు. ఎక్కడి వరకు బాగానే ఉంది. ఇంటికి వెళ్ళగానే ఒక ఆత్మీయుల్లో ఉండే లక్షణం చెప్తున్నా, ఇంటికి కూడా వెళ్ళాలా, ఇంటిలో అడుగు కూడా పెట్టలా, గుమ్మంలో అడుగు కూడా పెట్టలా. ఏం చేశాడంటే వెంటనే తనకంట ఒక వ్యక్తి 50 దేనారాలు, 50 దేనారాలు అంటే 50 అర్ధ రూపాయలు, 25 రూపాయలు. 25 రూపాయలు ఎక్కడ, 10,000 తలాంతులు ఎక్కడ? 10,000 తలాంతులు అంటే 3,60,00,000 రూపాయలు. అంత మొత్తం ఎక్కడ? ఈ 25 రూపాయలు ఎక్కడండి? 25 రూపాయలు ఎవడ ఇవ్వలేదంట. గబగబా మెడ పట్టుకొని నువ్వు ఇచ్చే వరకు నేను జైల్లో వేస్తారా అంటే, అయ్యా ఓర్చుకయ్యా అని చెప్పి ఆ దాసుడు బ్రతిమాలదంటే, నేను నీ తోటి ఉండే కదా అని చెప్పి బ్రతిమలాడుతుంటే, ఏడుస్తూ ఉంటే, నువ్వు ఇచ్చే వరకు నేను వదలను, నువ్వు జైల్లో ఉండాల్సిందే అని చెప్పి తీసుకెళ్ళి జైల్లో పడేశాడు. వెంటనే పక్కనున్న ఇంకొక దాసులు, యజమానుడి ఇంకొక పనివారు ఏం చేశారంటే త్వర త్వరగా వెళ్ళిపోయి, యజమాను అయ్యా ఇదయ్యా, నువ్వు నిన్న క్షమించు, ఇప్పుడే క్షమించావు కదా, కానీ ఆ వ్యక్తి ఎలాంటి దుష్కారం చేశాడు చూడంటే, వెంటనే పరిగెత్తుకుంటూ ఆ వ్యక్తిని పిలిపించమని చెప్పి పిలుచుకొచ్చారు వాళ్ళు. పిలుచుకురాగానే, రా ఏంట్రా నువ్వు చేసిన పని అంటే, ఆ పనికి నువ్వు చెల్లించాల్సిన మూల్యం ఏంటో తెలుసా? వెంటనే అతను తీసుకొని, రే ఈయన తీసుకెళ్ళి అగ్నిలో పడేయండిరా అని చెప్పి అగ్నిలో పడేపించాడు యజమానుడు. ఎందుకు? కారణం ఏంటంటే క్షమించు హృదయం మనకు లేకపోతే, క్షమించే హృదయం కనుక మనం కలిగి ఉండకపోతే ఆత్మీయ జీవితం చాలా కష్టం. హెచ్చరిక చేస్తున్నా మీకు ప్రేమతో. ఎవరిని క్షమించలేని హృదయం మనం కలిగి ఉంటున్నామా? యేసయ్యే మనల్ని క్షమించేశాడు కదా. ఎంత పాపం అంటే అసలు వెలకట్టలేనంత పాపం ఆయన చెల్లించాడు మన కొరకు. అంత పాపము యేసయ్య ఆ తుడిచి పడేస్తే, కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇతరులను క్షమించలేకపోతున్నాం. యేసయ్య ఏమన్నాడంటే, క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడుదురు.